గారి విగ్రహాన్ని వారి తనయులు హిందూపురం శాసనసభ్యులు నందమూరి నటసింహం పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు ఆవిష్కరించబోతున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని వారి తనయులు హిందూపురం శాసనసభ్యులు పద్మభూషణ్ బాలకృష్ణ గారు ఆవిష్కరించారు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పూలదండలు, పూలదండలు, దయచేసి పూలదండలు తెచ్చే వారికి దారేవారి పూలదండలు.
ప్రభుత్వానికి ఎటువంటి భారం లేకుండా, అలాగే మీకు దానివల్ల ప్రయోజనం కల్పిస్తూ మీ అభివృద్ధి కాంక్షిస్తూ ఈ యొక్క రాజధానిని నిర్మాణం చేపట్టారు. అందుకు ఇందులో భాగస్వాములైన ప్రతి రైతు సోదరుడికి నా తల వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా మూడోసారి నన్ను గెలిపించి మరి యాభై సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ప్రపంచంలోనే ఏకైక హీరోని, యాభై ఏళ్ళు హీరోగా ఇంకా నడిపిస్తున్నాడు. అలాగే మరణం లేని చిరస్మరణీయ చిరస్మరణీయ మహానుభావుడు అయ్యాడు. అలాగే ఆయన తన జీవితమే ఒక, నేను చెప్పాను కదా ముందు, భగవద్గీతల సాగిన ఒక లక్ష్యంతో ప్రారంభమైంది. ఆ తర్వాత వితంతువులకైతే, వృద్ధులకైతే, మన ఆ వికలాంగులకైతే, ఆ తర్వాత అలా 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 ఈరోజు చూస్తున్నాం మనం చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునికి ముందుకు కొనసాగు కొనసాగిస్తున్నారు. అలాగే నాలుగు వేల రూపాయలు చేశారు. ఇంత రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ పదిహేడు వేల కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం. ఇవాళ మధ్యలో మన ఇవాళ ఆయన మొదట్లో తెలంగాణ ధీటుగా ప్రతి ఒక్కరి తలసారి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది నేను చెప్పదలుచుకోలేదు. మంచి శుభ అంబేద్కర్ గారు ఉన్నారు, రాజ్యాంగాన్ని ప్రసాదించిన అంబేద్కర్ గారు ఉన్నారు. అలాగే ఒక ఎన్టీఆర్ వీళ్ళనంటాం మన మహా మహానుభావులని.
అంటే ఎన్టీఆర్ అంటే నా దృష్టిలో కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు. ఎన్టీఆర్ అంటే ఆయన ఒక నటనాలయం. ఆ ఇంట్లో ఆయన ఒక ఆ ఇంట్లో ఒక నటసింహం, ఆ ఇంట్లో ఆయన నటరాజు నటసింహుడు. టి అంటే తారామండలంలోని తారక ధృవ ధృవతారకుడు, ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అందుకే ఆయన అందరి గుండెల్లో ఆరాధ్యుడైనాడు. ఇవాళ ఈ విగ్రహం కూడా అంతే. గత స్మృతులు కాదు మనం మనం తలుచుకోవాల్సింది, ఒక ఆదర్శమూర్తిగా ఆయన స్ఫూర్తి ప్రదాయకంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి మనం. నేనంతే నా జీవితంలో ఆయన్నే తీసుకుంటాను స్ఫూర్తిగా. నా ఏ వేసిన అడుగైనా సరే, ఏ ఆలోచన సరే, ఏ మాట అయినా సరే నోటి నుంచి వచ్చింది. నవ్వేవాడు నవ్వని, తిట్టేవాడు తిట్టని, పొగిడేవాడు పొగడని అనుకుంటాను. I don't care bro. అదే ఆయన జీవితం, అదే ఆయన జీవితం. ఆయన అలాగే రాజకీయాల్లోకి వచ్చారు. అంటే ఎన్టీఆర్ అంటే ఒక నటనకు ఒక ఆదర్శం, నిర్వచనం. ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం. ఎన్టీఆర్ అంటే నటనకు ఒక గ్రంథాలయం, విశ్వవిద్యాలయం. ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం. అలాగే ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం. ఎన్టీఆర్ అంటే రక్తం మరిగేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన దారే ఒక భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అలాగే.